నమస్కారం అందరికీ. మీ ర్యామ్ స్టోరీస్లో ఈరోజు మళ్ళీ ఒక చిన్ని కథతో మీ ముందుకు వచ్చాను. తిక్క శంకరయ్య. ఒక ఊరిలో రంగయ్య అని ఒక ఆయన ఉండేవాడు. వాడికి ఒక్కడే కొడుకు శంకరం. అతనికి తల్లి లేని పిల్లవాడని చెప్పి ఆయన ఎక్కడ పాడైపోతాడో అని చెప్పి అతి జాగ్రత్తగా పెంచాడు. అంటే తండ్రి ఏది చెప్తే అదే చేయాలి వాడు, మించి తను సొంతంగా ఏది ఆలోచన చేయనిచ్చేవాడు కాదు ఆ తండ్రి. దాంతో వాడికి ఆలోచించాల్సిన అవసరమే లేకుండా పోయింది. ప్లస్ భయం కూడా, భయపెట్టకపోతే వీడు అందులో మగపిల్లాడు అసలే చేతికి దొరకడు అని చెప్పి ఆయన స్ట్రిక్ట్గా ఉండేవాడు అనమాట. దాంతో వాడికి మరింత భయం. ఆయన ఏది చెప్తే దానికి ఆపోజిట్, అంటే వాంటెడ్లీ చేయడం కాదు, అది ఆ బుర్ర అనేది అట్లా అయిపోయిందనమాట వాడికి. తండ్రి ఏది చెప్తే అదే శాసనంగా భావించేవాడు నిజంగానే వెర్రి వెంగళాయలాగా మారిపోయాడు వాడు. ఏం చేయడానికి చేత ఏది కాదు. ఇటు పెట్టంటే అటు పెడతాడు, అటు పెట్టంటే ఇటు పెడతాడు, తినకూడదంటే తింటాడు, తినొచ్చు అంటే తినను అంటాడు, ఇట్లా. కాకపోతే వాడు సొంతంగా నేర్చుకున్నటువంటి ఒక విద్య ఉంది. అది ఏంటంటే నీళ్లల్లో ఎంతసేపైనా ఊపిరి బిగపట్టి లోపల మునిగి ఉంటాడనమాట. ఎంతసేపు అది ఒక ప్రాక్టీస్. వాడు ఈ తండ్రి టెన్షన్ నుంచి తప్పించుకోవడం కోసం వెళ్ళి నీళ్ళలో మునిగి ఉండేవాడు. అది వాడు పెరుగుతున్న కొద్దీ అది ఒక మంచి బాగా ప్రాక్టీస్ అయింది వాడికి. ఆ నీళ్ళల్లో ఉండి నీళ్ళల్లో ఎంతసేపైనా మునిగి ఉండ ఉండగలిగిన అద్భుతమైన విద్య అనేది వాడికి అబ్బింది బాగా. ఎందుకు ఆ తండ్రి భయం వల్ల, ఆ భయం నుంచి పోగొట్టుకోవడం కోసం అదొక వ్యాపకం అంతే వాడికి. వాళ్ళ నాన్న ఎక్కడ ఆడనిచ్చేవాడు కాదు, ఎక్కడ కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకుంటాడని ప్రతి దానికి ఆయన అతిగా ఆలోచించడం వల్ల వాడికి ఆలోచించడానికి అసలు వీలే లేకుండా పోయిందనమాట. కుర్రాడు పెరిగి పెద్దయ్యాడు, పెళ్లి వయసు వచ్చింది, ఈయన కొంచెం పెద్దవాడయ్యాడు కదా. అరే నా భార్య లేకపోవడం వల్ల నా సంసారం అంతా ఇట్లా ఉంది, ఇంట్లో ఒక ఆడదుంటే, ఇంట్లో దీపం పెట్టే ఇల్లాలు ఉంటేనే కదా అన్నీ చక్కబడతాయి, వీడు కూడా ఇట్లా తయారయ్యాడు, పెళ్లి చేస్తే వీడు దారికి వస్తాడు, అట్లాగే నా ఇల్లు కూడా చక్కబడుతుంది, నాకు ఈ శ్రమ తప్పుతుంది అని చెప్పి ఆలోచన చేశాడనమాట. చేసి పక్కూర్లో పిల్లని చూడ్డానికని బయలుదేరారు. ముందే చెప్పాడు ఆయన, ఒరే అక్కడికి వెళ్ళాక వెర్రివేషాలు వేసేవు, ముందే చెప్తున్నా, చెప్పులు ఇంటి డోర్ బయట వదిలేసి నువ్వు వెళ్ళి చైర్లో కూర్చో అంతే. పిల్ల వస్తే చూడు, వాళ్ళు ఏదైనా పెడితే తిను, అంతవరకే. ఏం నువ్వేం మాట్లాడాల్సిన అవసరమే లేదు, ఏమున్నా నేను చూసుకుంటా అని చెప్పి చెప్పాడనమాట ఆయన. అలాగే నాన్నగారు, అలాగే నాన్నగారు. భయపడుతూ వాడు, వాడికి అసలు ఆ పెళ్ళి ఈ తతంగము ఇదంతా వాడికి అసలు ఇష్టం లేదు. ముందు ఏదో అదొక తలనొప్పి ఎందుకు అనుకుంటున్నాడు అనమాట. ఈ తండ్రితోనే వేగలేక చస్తున్నాను, మళ్ళీ ఇంకో లంపటమా నాకు అని చెప్పి వాడి ఫీలింగ్. సరే వెళ్ళారు పెళ్లి చూపులకని ఆ ఇంటికి వెళ్ళారు. వెళ్ళంగానే తలతిక్క మేళం కదా వీడు, ముందే నీట్గా చెప్పులు తీసుకెళ్ళి చీరలో పెట్టేసి వీడొచ్చి డోర్ బయట కూర్చున్నాడు. ఈయన అక్కడికి ఒరే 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 అంటూనే ఉన్నాడు ఆ తండ్రి. ఓహో పిల్ల నాయన చూడనే చూశాడు. అయ్య బాబోయ్, ఈ తిక్క మేళానికి ఆ పిల్లనివ్వాలనుకుంటున్నాను, నడవండి ముందు బయటికి మర్యాదగా, సిగ్గులేదు పిల్లని అడగడానికి వచ్చారు, ఇటువంటి వెర్రి మేళానికి నా పిల్ల నుంచి గొంతుకు వస్తానా, నడవండి నడవండి అని చెప్పి గుమ్మంలోంచి తరిమేశాడు ఆయన. ఇంకా దారి పొడుగుతా తిట్లే, దారి పొడుగుతా తిట్లే, ఒరే నువ్వు అస్సలు పనికే రావు, నీలాంటి దద్దమ్మను కానీ నా మొహాన పడేసిపోయింది నీ అమ్మ, నిన్ను సాకలేక నిన్ను దారిలో పెట్టలేక నా ప్రాణం పోతుంది, నువ్వు వెళ్ళిపో ఇంట్లోంచి అని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత కొట్టినంత పని చేశాడు. నానాక తిట్లు తిట్టి వాళ్ళ నాన్న, నీకెవడో తలమాసిన వాడు తప్ప ఎవ్వడు పిల్లను కూడా ఇవ్వడు, ఇంకా నువ్వు పోయి ఇక్కడి నుంచి, నువ్వు అసలు పనికిరావు, నా కళ్ళ ముందు కనపడ్డావంటే నిన్ను చంపేస్తా నేను. అంత ఇరిటేషన్ వచ్చింది ఆయనకు. ఆయనకు చేత కావట్లే అన్నమాట, కోపం తట్టుకోలేకపోతున్నాడు. ఇంకా వీడికి చెత్త చిరాకు వచ్చింది. ఏంటిది, నాకు పెళ్ళే కాదా, చూద్దాం ఎవడో తలమాసిన వాడు ఇస్తాడో అని చెప్పాడు కదా నాన్న, ఆ తలమాసిన వాడెవడో కనిపెడదాం పోయి అని చెప్పి రాత్రికి రాత్రి లేచి బయలుదేరాడు అనమాట. అట్లా వెళ్తూ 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 వాడు ఏదో ఆలోచన చేసుకుంటూ అడవిదారి పట్టేశాడు. అట్లా పోతూ ఉంటే అక్కడ ఒక పెద్ద గుహ కనపడింది. అందులోంచి పెద్ద పెద్దగా సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఏంటా అని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తే ఒక భారీ ఆకారం రాక్షసుడు పడుకొని గుర్రకలు తీస్తూ నిద్రపోతున్నాడు అనమాట. ఎవడీడు ఇట్లా పడుకుని ఉన్నాడు, వాడికి రాక్షసుడన్న థాట్ కూడా లేదనమాట. ఎవడీడు అని చెప్పి మెల్లగా బయటికి వెళ్ళి లోపలికి వెళ్ళి మెల్లగా ఆ గుహ లోపలికి పోయి వాడి జుట్టు పట్టుకొని చూశాడు ఇట్లా ఇట్లా. ఓహో తలంతా మాసిపోయింది, రాక్షసులు స్నానాలు గీనాలు ఉండవుగా, వాళ్ళు దుమ్ము కొట్టుకునే ఉంటారు, సో అది వాడికి తెలియదు. బా తలంతా మాసిపోయింది, ఓహో వీడే తలమాసినోడైతే, అంటే వీడికి పిల్ల ఏమన్నా ఉందేమో, నాకు ఇచ్చి పెళ్లి చేసేవాడు వీడే అవ్వచ్చు అని చెప్పి అనుకున్నాడు అనమాట. అనుకుంటుండగానే ఆ రాక్షసుడు లేచాడు నిద్ర నుంచి. లేచి చూసి, ఏయ్ ఎవడ్రా నువ్వు, నా గుహలోకి వచ్చావు నా పర్మిషన్ లేకుండా అని చెప్పేసి ఒక గట్టి కేకేశాడు. కేకేయగానే వీడు పోయి టక్మని చెవు పట్టుకొని, ఏయ్ నువ్వు తలమాసిన వాడివి కదా, నాకు పిల్లనివ్వాల్సిన వాడివి నువ్వే, నా పిల్లనిచ్చి పెళ్లి చేయి మర్యాదగా నువ్వు అని చెప్పి వీడు మొదలుపెట్టాడు. అరే నిన్ను ఇప్పుడు విరుచుకొని తింటా నేను, నన్ను నా చెవు పట్టుకొని పిండుతావా నువ్వు, నీ మొహానికి పిల్లనిచ్చి పెళ్లి చేయాలా అని చెప్పి గట్టి గట్టి కేకలేశాడనమాట. ఈలోపు ఆ రాక్షసుకు పెళ్ళం ఉంటుందిగా, అది వచ్చింది, పరిగెత్తుకుంటూ వచ్చింది. చూస్తే కుర్రాడు నవనవలాడుతూ ఉన్నాడు, లేత బెండకాయలాగా. ఏమైంది ఏమైంది అని అంటే, నా పిల్లనివ్వాల్సిన తలమాసిన వాడు వీడు, పిల్లనివ్వనంటున్నాడు, మర్యాదగా పిల్లనివ్వమని చెప్పు అని చెప్పి అనగానే దానికి అర్థమైంది. అయితే విషయం ఏంటంటే వాళ్ళకు ఒక కూతురు ఉంది నిజంగానే. రాక్షసుని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? అవదు కదా. ఆహా దొరికాడు వీడని చెప్పి, ఏమయ్యా నీకు బుద్ధుందా లేదా, అల్లుడు వస్తే ఇదేనా మర్యాద చేయడము, నీకేం బుర్ర పనిచేస్తలేదా అని చెప్పి నువ్వు రా నాయనా అని చెప్పి పిలిచింది. నువ్వెవరు అంటే నీకు అత్తగారినయ్యా, ఆయన నీకు మామగారు అంది. ఓహో మరి పిల్లేది అంటే బయట వనవిహారానికి వెళ్ళింది, వస్తుంది, నువ్వు రానాయనా, ఎప్పుడు తిన్నావో ఏమో పాపం పసిబిడ్డవు, ఇంత తిని విశ్రాంతి తీసుకో, ఈలోపు అది వచ్చేస్తుందిలే అని చెప్పింది. ఈ రాక్షసుడికేమో ఆకలి నకనకలాడుతుంది. వీడు మంచి నవనవగా ఉన్నాడు కదా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఏడు చూస్తున్నాడు. సరే ఆ రాక్షసి ఏం చేసింది, తీసుకొని పోయి ఇంకో గుహలోకి తీసుకో, ఇంకో చిన్న రూమ్స్ రూమ్స్ లాగా ఉంటాయిగా గుహల లోపల కూడా, ఇంకో గదిలోకి తీసుకెళ్ళేసి వాడికి పుష్టిగా పళ్ళు ఫలాలు అన్నీ పెట్టేసి, తిన్నాక ఒక జంతు చర్మాలు పరిసేసి ఒక గడ్డి పెట్టేసి పడుకొని విశ్రాంతి తీసుకుని ఆయన పిల్ల వచ్చిన తర్వాత నేను లేపుతానులే అని చెప్పింది. అంటే సరే అని చెప్పేసి పడుకొని అలసిపోయి ఉన్నాడు కదా, నడిచి నడిచి గాఢంగా నిద్ర పట్టేసింది. కడుపు నిండా తిండి పడేసరికి ఫుల్గా నిద్ర వచ్చేసింది, నిద్రపోయాడు. ఈ రాక్షసి మొగుడి మీద ఒక కన్నేసింది. వాడు సందు దొరికితే వచ్చి టక్మని ట్యాబ్లెట్ వేసుకున్నట్టు మింగేసేలాగా ఉన్నాడు చూస్తే, అంత ఆకలి మీద ఉన్నాడు, అంత ఆశ మీద ఉన్నాడు కూడా వీడిని చూసి. సో అదేం చేసింది, గుహకు బయటే కాపలా నించుందనమాట రాక్షసి. ఎక్కడ వాడు వచ్చి వీడిని తినేస్తాడో, ఎట్లయినా దాన్ని పెళ్లి చేయాలి. అదేంటంటే ఆ రాక్షసి ఈ ఇద్దరు రాక్షసుల కన్నా కూడా పిల్ల రాక్షసి ఇంకా వికారంగా ఇంత ఉంటుందన్నమాట. అందుకని ఎట్లా వదిలించుకోవాలా దానని చెప్పి ఆమె చూస్తూ ఉంది. అందుకని ఆశ. అట్లా ఒక గంట గడిచిపోయిన తర్వాత ఆ కూతురు వచ్చింది. రాగానే ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు అంది. ఆ గొంతు గరగరలాడుతూ ఉంది.
టక్కని వీడికి మెలకువ వచ్చింది, కానీ లెవ్వలే. కళ్ళు తెరిచి చూశాడు మెల్లగా. చూస్తే ఆ పిల్లను చూసేసరికి గుండె జల్లుమంది. దేవుడా, దీన్ని నేను పెళ్లి చేసుకోవాలా అని అనుకున్నాడు. కానీ చూద్దాం అని చెప్పి అట్లే పడుకున్నాడు. ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు అని ఇట్లా తొంగి చూసి, అబ్బా వెన్నపూసలాగా ఉన్నాడమ్మా కుర్రాడు, నేను పోయి తినేస్తాను అని చెప్పనిది. పోసే ఇప్పుడు దాకా వేటకే వెళ్ళొచ్చావు కదా, ఇంకా ఏం ఆకలి నీకంటే? ఏ అక్కడ ఏం దొరుకుతాయమ్మా అడవిలో, చిన్న చిన్న పిల్లులు కుందేళ్ళు ఇట్లాంటివేగా, మనిషిని తినక ఎన్ని రోజులైందో, నేను పోయి తింటానంది. ఒసే ఒసే నోరు ముయ్యవే, మీ నాన్న ఆ పని చేస్తాడని నేను ఇక్కడ కాపలా కూర్చున్నాను, నువ్వు ఆ పని చేస్తానంటే ఎట్లా, నీకు పెళ్లి చేయాలని చెప్పేసి ఆ పిల్లోను ఇక్కడ పెట్టాను, నీకు పెళ్ళి అవుతుంది, హాయిగా ఉంటావు కదా, నువ్వు తినకే బాబు అనింది. అది కాదమ్మా, మరి నాన్న ఏం అడగలేదా? మీ నాన్న ఎప్పుడెప్పుడు అని ఉన్నాడే తల్లి, అందుకే ఇక్కడ కూర్చున్నాను, నాకు ఆకలి మండిపోతుంది ఇక్కడ, నేను పోయి వేటకు పోయి ఏదో ఒకటి తినేసి వస్తా, నువ్వు ఇక్కడ కాపలా కూర్చో, నువ్వు నువ్వు మళ్ళీ ఆ పిల్లోడిని తినాలని పోయి తిన్నావో ఇంకా నీకు జీవితంలో పెళ్ళి కాదు, నేను ముందే చెప్తున్నా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి నువ్వు మర్యాదగా ఇక్కడే కూర్చో అని చెప్పి ఆమె వెళ్ళిపోయిందనమాట. నేను పోయి ఇంత తినేసి వచ్చి పెళ్ళి ఏర్పాట్లు చేస్తా, పెళ్లి కోసం ఆ పిల్లోడు పెళ్లి కొడుకు, నువ్వు తినడానికి కాదు, మీ నాన్ననైతే ఇటు పక్కకి అస్సలు రానివ్వకు అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. సరే అని చెప్పి వాళ్ళమ్మ కనుచూపు దాటిపోయేదాకా కూర్చుంది. తర్వాత మెల్లగా లోపలికి వచ్చింది. ఈలోపు వీడివన్నీ విన్నాడుగా, అర్థమైంది వాడికి. అయ్యి బాబోయ్, వీళ్ళు రాక్షసులా, నన్ను తినాలని ప్లాన్ వేశారా, అయినా దీని ఆకారం చూస్తే ఎట్లుంది, ఇది పుట్టుకని ఇట్లా తుంపేసి టక్కుమని నోట్లో వేసేసుకుంటుంది ఇది, దీని చేతిలో పడ్డాను నా పని గోవిందా. కానీ అది చూస్తే ఒక గుహ, తప్పించుకొని పారిపోవడానికి కూడా దారి లేదు, ఏదైనా ఉపాయం చేసి తప్పించుకోవాల్సిందే నేను అని చెప్పి అనుకున్నాడు అనమాట. అనుకొని ఏమి ఎరగనట్టు అట్లాగే పడుకొని ఇట్లా మెల్లగా చిన్నగా కన్ను తెరిచి ఒక్క కన్ను తెరిచి చూస్తా ఉన్నాడు ఏం చేస్తుందా అని. ఈ లోపు అది వచ్చింది, మెల్లగా దగ్గరకు వచ్చి ఆహాహా ఎంత మెత్తగా ఎంత నమనమలాడుతూ ఉన్నాడు, ఇట్లా నోట్లో వేసుకుంటే వెన్న పూసలాగా కరిగిపోతాడు అని చెప్పి ఆస్వాదిస్తుందన్నమాట. ఈలోపు వాడప్పుడే మెలకొచ్చినట్టు ఇట్లా ఒళ్ళు విరుచుకొని లేచాడు. లేచి చూసి, ఎవరు నువ్వు అంటే అది సిగ్గుపడుతున్నట్టు, నేను నీ పెళ్లి కూతుర్ని అనిందనమాట. అనగానే ఓహో అట్లాగా, మరి మన పెళ్ళెప్పుడు, ఏది మీ అమ్మ ఏది పెళ్ళి ఏర్పాట్లు చేస్తారనిందే అంటే, మా అమ్మ ఇప్పుడే బయటికి వెళ్ళింది, వస్తుంది, పెళ్ళి ఏర్పాట్లు చేయడానికి వెళ్ళింది, మనం అక్కడికి వెళ్ళాలి, వెళ్దాం రా అనింది.
అనగానే అది ఎందుకు అట్లా అనింది అంటే, ఇక్కడ తినేస్తే వాళ్ళమ్మ కనిపెడుతుంది కదా, సో బయటికి తీసుకెళ్ళిపోయి తిందాము అని ప్లాన్ వేసుకుందనమాట. సరే అని చెప్పేసి వాడేం చేశాడు తెలివిగా, వాడి దాని ప్లాన్ వాడికి అర్థమైంది. అర్థమై వాడు ఏం చేశాడు, కాదు కట్నం ఇవ్వకుండా ఎవరైనా పెళ్లి చేసుకుంటారా, నాకు కట్నం ఇవ్వాలి కదా, నాకు కట్నం ఇచ్చిన తర్వాతే పెళ్ళి, అప్పుడే నేను వస్తాను అని చెప్పి అనగానే, ఓహో అట్లాగా సరే ఆగు అని చెప్పి అది పక్కన ఇంకొక గది ఉంది, అక్కడికి వెళ్ళి ఒక పెద్ద సంచి నిండా వజ్రాలు, రత్నాలు, బంగారము, రాసులు రాసులు, వాళ్ళు వేటకు వచ్చిన వాళ్ళను దాడి చేసి చంపుతూ ఉంటారుగా, అవన్నీ ఒక రూమ్లో ఒక పెద్ద రూమ్ నిండా వేసి పెట్టున్నారనమాట. అవి ఒక పెద్ద సంచి నిండా తెచ్చిచ్చింది. చాలా ఇవి సరిపోతాయా అని అంటే, ఆహా ఎత్తుకెత్తు బంగారం, ఎత్తుకెత్తు వజ్రాలు, చాలు చాలు ఇంక అవసరం లేదు, నువ్వే ఉన్నావుగా బంగారం కన్నా ఎక్కువ, సరిపోతాయిలే అన్నాడు. అనగానే మరి రా పోదాం, మా అమ్మ అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి రెడీగా ఉంది పెళ్ళికి, మన పెళ్ళికి రా పోదాం అనింది. అనగానే వాడు సరే అని ఆ సంచి గట్టిగా మూట కట్టి భుజాన వేసుకుని దాని వెనకాలే వెళ్ళాడనమాట. అట్లా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వీడు, ఏ కాదు స్నానం చేయకుండా ఎవరిని పెళ్లి చేసుకుంటారా, ఫస్ట్ స్నానం చేసి ఫ్రెష్ అయిన తర్వాత కదా పెళ్లి చేసుకోవాలి అని చెప్పంటే, అవునా ఆ స్నానాలు గీనాలు మాకు అలవాట్లేదబ్బా, అంటే పెళ్ళి కదా మాట మాట చేసుకుంటావా పెళ్ళి, అందుకే నీకు తెలీదు, నేను చెప్తున్నాగా స్నానం చేయాలి అంటే, ఓహో అలాగా సరే రా అని చెప్పి ఒక చిన్న చెరువు దగ్గరికి తీసుకెళ్ళింది. అమ్మయ్యా దగ్గరలోనే దొరికింది నీళ్లు అని చెప్పి వాడు నీళ్ళలో దిగి లోపలికి వెళ్ళిపోయి లోపల కూర్చునిపోయాడు. ఇది చూసింది. ఓ ప్రియుడా ఎంతసేపు రా తొందరగా అంటుంది. సడి లేదు సప్పుడు లేదు. ఎంతసేపున వాడు రాలేదు. అయితే ఈ రాక్షసికి నీళ్ళంటే భయం, ఆ నీళ్ళ దగ్గరికి పోవాలంటేనే దాని భయం అన్నమాట. నీటి గండం ఉంది అని చెప్పి వాళ్ళ నాన్న ఎప్పుడో చెప్పాడు దానికి. ఆ దెబ్బకు భయపడిపోయి ఆ నీళ్ళ దగ్గరికి పోలే. ఎంతసేపు ఎదురు చూసినా వాడు రాలేదు. ఇది అనుకుంది, ఎక్కడ పోయి ఉంటాడు, సరే అయితే దాని ప్లాన్ దానికి అర్థం, వాడి ప్లాన్ దానికి అర్థం కాలే. అయినా నీళ్ళలో ఎంతసేపు ఉంటాడు, ఇంతసేపు ఉంటే ఎవరైనా చచ్చిపోతారు కదా, చాలాసేపు ఒక గంట గంటన్నర అట్లంటే ఎవరైనా చచ్చిపోతారు. సో చచ్చి ఆ శవం రేపు పొద్దున పైకి తేలుతుంది కదా, అప్పుడు వచ్చి తిందాంలే అని చెప్పని అది వెళ్ళిపోయింది. వాడు అట్లా ఇంకా కొద్దిసేపు ఉండి తర్వాత మెల్లగా లేచి పైకి వచ్చి కొంచెం తల పైకి పెట్టి చూశాడనమాట.
ఎవరు లేరు. అమ్మయ్యా గండం గడిచిందిరా బాబు అని చెప్పి చక చక ఈ ఒడ్డు లేకుండా అటుపక్క ఒడ్డుకు ఈదుకుంటూ పోయి, మళ్ళీ ఎందుకు వచ్చింది ఎక్కడ దాక్కుందో ఏం పాడో తెలియదు కదా అని చెప్పి అటుపక్క ఒడ్డుకు ఈదుకుని పోయి మెల్లగా ఒడ్డెక్కి నేరుగా ఇల్లు చేరాడనమాట. వాళ్ళ నాన్న జరిగిందంతా తెలుసుకొని ఆ రత్నాలు వజ్రాలు ఇవన్నీ చూసి, ఓహో నా కొడుకు నా అదుపు లేకుంటే మంచిగా ఆలోచన చేయగలడనమాట, పర్వాలేదు అని చెప్పి అప్పుడు ఆయనకు థాట్ వచ్చిందనమాట. అంటే నేను ఇది చెయ్యంటే ఇదే చేస్తున్నాడు వాడు, అది చెయ్యంటే అదే చేయాలి, ఇట్లా చేయడం వల్ల వీడికి తెలివితేటలు పెరగలేదనేది అప్పుడు అర్థమైంది ఆ తండ్రికి. చాలామంది తల్లిదండ్రులు చేసేటటువంటి తప్పు అది. వాళ్ళని ఆలోచించుకొని ఇవ్వాలి, ఆలోచన చేసుకొని వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళ చేసిన ఆలోచన తప్పు అయితే దాన్ని మనం సరిదిద్దాలి తప్ప నీకేం తెలియదులే మేము చెప్పిందే చెయ్యి అని చెప్పి పిల్లల్ని ఎప్పుడు కూడా మన కంట్రోల్లోనే పెట్టుకోవాలి అన్న ఆలోచన మనం చేసేటటువంటి తల్లిదండ్రులు చేసేటటువంటి తప్పు అన్నమాట. ఆయన కూడా అదే చేశాడు. కానీ ఇప్పుడు అర్థమైంది ఆయనకు. అప్పటు అప్పటి నుంచి ఆయన వాడికి పూర్తి స్వతంత్రం ఇచ్చాడు. డబ్బులు కూడా ఉన్నాయిగా, ధనం చాలా వచ్చింది కాబట్టి ఒక మంచి సంబంధం కుదిరింది, పెళ్లి చేశాడు, హాయిగా ఉన్నారన్నమాట. అది ఒక చిట్టి కథ. నమస్కారం. రేపు మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వస్తాను.
Please like, share and subscribe.